Hi, welcome back to Doondi Facts for You channel. Sitarama పట్టాభిషేకం తర్వాత ఏం జరిగిందనేది చాలామందికి తెలియదు. కొంతమంది ఉత్తర రామాయణం కథ ఆ తర్వాత జరిగింది అని చెబుతారు. రాముడి అవతార సమాప్తి ఎలా జరిగిందనే విషయం గురించి పెద్దగా ఎవరికీ అవగాహన అనేది లేదు. రాముడి పేరు చెప్పగానే ఆయన పద్నాలుగు సంవత్సరాల వనవాసం, సీతాపహరణం, హనుమంతుడి సహాయంతో సీతను వెతికి పట్టుకోవడం, రామరావణ యుద్ధం, తర్వాత రామ పట్టాభిషేకం వరకు కథ అనేది ప్రాచుర్యంలో ఉంది. ఆ తర్వాత ఏమైంది అనేది చాలామందికి తెలియదు. తర్వాత ఏమైంది అనేది అయితే ఈరోజు నేను వీడియోలో చెప్పబోతున్నాను. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. రామావతార సమాప్తి ఎలా జరిగిందనేది తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. త్రేతాయుగంలో అయోధ్య రాజు దశరథుడి కుమారుడిగా రాముడు జన్మించాడు. ఇది విష్ణుమూర్తి ఏడవ అవతారం. సాక్షాత్తు విష్ణుమూర్తి రావణ సంహారం కోసం రాముడిగా ఈ భూమి మీద అవతరించాడు అనేది చాలా పురాణ కథలు చెబుతున్నాయి. సీతాదేవి శ్రీ మహాలక్ష్మి అవతారం. శ్రీరామచంద్రుడు మర్యాద పురుషోత్తముడిగా పేరుగాంచాడు. ఆయన జీవితం ఆదర్శప్రాయం. ఆయన జీవితం గురించి తెలిసిన వారున్నారు, కానీ ఆయన మరణానికి సంబంధించిన వివరణ ఎక్కడా కనిపించదు. రావణ సంహారార్థం పుట్టిన రాముడు కారణ జన్ముడు. లక్ష్యం పూర్తయిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. రామావతార సమాప్తి గురించి చాలా కథలున్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాముడు సరయూ నదిలో కలిసిపోయాడా? సీత అగ్నిపరీక్ష ద్వారా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకున్న తర్వాత కూడా రాముడు పట్టాభిషేకానంతరం గర్భవతి గర్భవతిగా ఉన్న సీతను తిరిగి వదిలేశాడు. ఆమె అడవిలో వాల్మీకి ఆశ్రమంలో కవలలకు జన్మనిచ్చి ముని బాలకులుగా వారిని పెంచి పెద్ద చేసి రాముడికి అప్పగించి భూమిలో కలిసిపోయిందనేది ఉత్తర రామాయణం చెప్పే కథ. ఆమె సమాధి తర్వాత రాముడు పూర్తి బాధతో కుంగిపోయాడు. ఆ బాధలోనే యముడి అంగీకారంతో గుప్తర్ ఘాట్ వద్ద సరయూ నదిలో జల సమాధి అయ్యాడు అని ఒక కథ ఉంది. మరొక కథ ఎలా ఉంది అంటే, ఒకసారి యముడు ఒక సన్యాసి రూపంలో అయోధ్యకు వచ్చి రాముణ్ణి తనతో సంవాదానికి రావాల్సిందిగా సవాలు చేస్తాడు. అందుకు ఒక చిన్న నియమం కూడా పెడతాడు. వారి సంవాదం జరుగుతున్న గదిలోకి ఎవరూ రాకూడదు. అలా ఎవరైనా ప్రవేశిస్తే ద్వారం దగ్గర కాపలాగా ఉన్న ద్వారపాలకుడికి మరణశిక్ష విధించాలి. రాముడు అందుకు అంగీకరించి ఎవరూ రారని, అలా రాకుండా సాక్షాత్తు ఈ దేశ రాజకుమారుడైన తన సోదరుడు లక్ష్మణుడే ద్వారపాలకత్వం నిర్వహిస్తాడని లక్ష్మణుడిని ఆ బాధ్యతలో పెడతాడు. అదే సమయంలో దుర్వాస మహర్షి రాముణ్ణి కలవాలని వస్తాడు. లక్ష్మణుడు ఆయన్ను అడ్డగించి రాముడు మరో సమావేశంలో ఉన్నందున వెంటనే కలుసుకోవడం కుదరదు అని చెబుతాడు.
ఇది దుర్వాసునికి చాలా కోపం తెప్పిస్తుంది. రాముణ్ణి శపించేందుకు సిద్ధపడతాడు. ఆ సమయంలో లక్ష్మణుడు తన ప్రాణాలకు ముప్పని తెలిసినా సరే రాముణ్ణి దుర్వాసుడి కోపం నుండి రక్షించేందుకు గాను రాముడి గదిలోకి అనుమతిస్తాడు. దుర్వాసుడి ప్రవేశంతో రాముడు యముడి మధ్య సాగుతున్న సంవాదానికి అంతరాయం ఏర్పడుతుంది. కోపగించుకున్న రాముడు తన ఆజ్ఞను ధిక్కరించినందుకు గాను లక్ష్మణుడికి రాజబహిష్కరణ శిక్ష విధిస్తాడు. కానీ రాముడు ద్వారపాలకుడికి రాజాజ్ఞ ధిక్కరిస్తే మరణదండన విధించాల్సి ఉంది. రాముడు మాట తప్పినవాడు కాకూడదు అని లక్ష్మణుడు స సరయూ నదిలో జలసమాధి అవుతాడు. ఇది రాముణ్ణి పూర్తి స్థాయిలో కలిచివేస్తుంది. ఆ బాధను తట్టుకోలేక ఆయన కూడా సరయూ నదిలోనే జం జలసమాధి అయినట్టు, తర్వాత హనుమంతుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, భరతుడు, శత్రుఘ్నుడు, మిగిలిన రామ పరివారం అంతా కూడా జలసమాధి అయినట్టుగా మరొక కథ కూడా ఉంది. అయోధ్యలో అవతరించిన రాముడు అవతార సమాప్తి సమయం వచ్చినప్పుడు సరయూ నది అయోధ్య తీరంలో జలసమాధి తీసుకున్నారని, అందుకే ఇక్కడ సరయు నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది అని చెబుతారు. చూశారు కదా, రాముడు నిజంగానే సరయులో ఐక్యమయ్యాడా? లక్ష్మణుడి వల్లే సరయులో ఐక్యమయ్యాడా? అసలు రాముడు మరణించాడా అనేది అయితే పూర్తి వివరాలు ఇప్పటికీ తెలియలేదన్నమాట. సో ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు తెలియచేయండి కామెంట్ రూపంలో. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.